Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ మరి వచ్చాయని చెప్పవచ్చు. మనకు రేపు టెట్ ఫలితాలు రాబోతున్నాయి, దానికి సంబంధించి కానీ, అలాగే మరి dsc వాయిదాకు సంబంధించి కానీ, అలాగే మరి మెగా dscకి సంబంధించి కానీ, అలాగే మరి ముఖ్యమైనటువంటి educational updates అన్నీ కూడా ఉన్నాయి. అభ్యర్థులు ఎక్కడ కూడా మరి వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే మెగా DSCతో 11,000 టీచర్ల భర్తీ చేస్తామని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. త్వరలోనే ఆదర్శ విద్యా వ్యవస్థ ఆవిష్కరిస్తాం మేము. అలాగే సెమీ రెసిడెన్షియల్ విద్యా విధానంపై అధ్యయనం జరుగుతుంది. సర్కారు స్కూళ్లలో చదివిన వాళ్ళకి అత్యున్నత స్థానం ఉంటుంది. విద్యార్థులకు పురస్కార సభలో సీఎం రేవంత్ రెడ్డి సార్ మాట్లాడడం జరిగింది. సో అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బేస్ చేసుకొని మేము త్వరలో మరి విద్యా వ్యవస్థలో ఖచ్చితంగా తక్షణమే 11,000కు పైచిలుకు పోస్టులతో మెగా dsc notification ఇచ్చామని కూడా చెప్పడం జరిగింది. వాటిని త్వరలోనే భర్తీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే group-1 ప్రిలిమ్స్ కు తీవ్రమైనటువంటి పోటీ ఉండనున్నదంట. దేనికోసం అంటే గత 2 సార్లు కంటే ఈసారి అత్యధికంగా హాజరు శాతం నమోదైంది. దాదాపుగా చూసుకుంటే కనుక 74% ప్రశ్నాపత్రం మరి సులభంగా ఉండటంతో కట్ ఆఫ్ మార్కులపై ఉత్కంఠ ఉన్నది. సో కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది చాలా అంటే చాలా మరి ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. చాలా మంది రాస్తారు. ఈసారి 74% హాజరయ్యారు. అంటే దాదాపుగా 3,02,000 మంది హాజరయ్యారు. తీవ్రమైనటువంటి పోటీ ఉండనున్నది ప్రిలిమ్స్ కన్నట్టుగా ఇచ్చారనమాట. సో 2 సార్లు రద్దు కావడంతో మరి మూడోసారి ముచ్చటగా ఈ యొక్క ఎగ్జామ్ ని కండక్ట్ చేశారు. మీరు ఆల్రెడీ మీకు తెలిసినటువంటి విషయం. అయితే ఈసారి ఎంత లేదన్నా కానీ మనకు కట్ ఆఫ్ విషయంలోనే చాలా మరి విభిన్నమైనటువంటి వాదనలు అయితే వినిపిస్తా ఉన్నాయి. మనకు 65 నుంచి 75 మధ్యలో కట్ ఆఫ్ ఉండేటటువంటి మరి అవకాశం ఉందన్నట్లుగా చాలా మంది చెప్తున్నటువంటి విషయం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రేపు టెట్ ఫలితాలు విడుదల కానున్నాయి. మరి టెట్ ఫలితాలు విడుదల చేస్తారు కరెక్టే. మరి నార్మలైజేషన్ సంగతి ఏంది? నార్మలైజేషన్ ఏం చేస్తారు? దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనేది మనకి ఇప్పటి వరకు తెలియదు. మిత్రులారా, ఒకటే, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కానీ మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. దాంట్లో మనం ఏం చేయాల్సింది, చేయబోయేది కూడా ఏమీ ఉండదు. అయితే టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే మనకు dsc షెడ్యూల్ పైన మనకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. రేపు మనకు 12వ తారీఖున టెట్ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక ముఖ్యమైనటువంటి మరొక అప్డేటు, మన నిరుద్యోగ మిత్రులు, dsc అభ్యర్థులు మరి పాఠశాల విద్యాశాఖకు మరి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు. dsc పరీక్షలు ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో మరియు OMR ఆధారిత పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి విన్నపం. కొన్ని డిమాండ్స్ చేశారు ఇక్కడ. ఆ డిమాండ్స్ చూడండి. dsc పరీక్షలు ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్ లో ఉండాలి. నెంబర్ 1, ఆగస్టు చివరి వారం లేదా సెప్టెంబర్ నెలలో dsc పరీక్షలు నిర్వహించాలి. ఈ టీచర్ల బదిలీలు కానీ ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఏర్పడేటటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవి డిఎస్సిలోనే జత చేయాలి. కొత్తగా tet ఉత్తీర్ణత సాధించిన వారికి dsc పరీక్షలు రాయడానికి 3 నెలల సమయం తప్పనిసరి మరి ఉండాలని చెప్పేసి కోరారు. జూన్ 24న హాస్టల్ వెల్ఫేర్ పరీక్షలు ఉన్నాయి. ఆగస్టులో మరి గ్రూప్ 2 పరీక్షలు ఉన్నాయి. కావున dsc పరీక్ష నిర్వహణ తేదీని మరి వాయిదా వేయాలని చెప్పేసి, అలాగే కొత్తగా మరి ఎవరైతే tet ఉత్తీర్ణత సాధిస్తారో వాళ్లకు కనీసం 60 రోజుల సమయం మరి ఇవ్వాలని చెప్పేసి మరి dsc, తెలంగాణ dsc అభ్యర్థులు నిన్న పాఠశాల విద్యాశాఖకి వినతి పత్రం ఇచ్చారనమాట. చూడాలి మరి మనకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో దీనిపైన. tet result వచ్చిన తెల్లారి మనకు dsc షెడ్యూల్ కి సంబంధించినటువంటి మరి పూర్తి సమాచారం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది మిత్రులారా. మరి జూలై 17 మరి అవే పాత తేదీలే ప్రకటిస్తా మనకు ఇస్తారా, జూలై 17 నుంచి 31 వరకు పరీక్షలు నిర్వహిస్తామని గతంలో చెప్పారు. మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. రైట్, త్వరలోనే విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తారంట. సో రాష్ట్రంలో విద్యారంగ సమస్యలకు సత్వర పరిష్కారం చూపిస్తాం. అలాగే ఈ విద్యా కమిషన్ ఏర్పాటు చేసిన వెంటనే సిలబస్ కూడా చేంజ్ చేశారంట. సిలబస్ లో కూడా మార్పులు అనేవి చేస్తామని చెప్పి చెప్పారు. సో ఎలాంటి మార్పులు చేస్తారు ఏంటో మనకు రాబోయే కొద్ది రోజుల్లో తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. విద్యార్థులు లేరని స్కూళ్ళు అస్సలు మూసేయము. సో విద్యార్థులు స్ట్రెంత్ తక్కువ ఉందని చెప్పేసి మా యొక్క ప్రభుత్వం అయితే మరి ప్రభుత్వ పాఠశాలను మూసేయము. మరి రాష్ట్రంలో ప్రతి గ్రామం తండా విద్యను తీసుకెళ్లాలన్నదే తమ లక్ష్యం అని చెప్పేసి మరి అందుకోసమే మెగా dsc నిర్వహించబోతున్నామని నిన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగిందనమాట. కేంద్ర క్రీడా శాఖ మంత్రిగా మన్సుఖ్ మాండవీయ, కరెంట్ అఫైర్ ముఖ్యమైనటువంటిది, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా. సో కేంద్ర క్రీడా శాఖ మంత్రిగా మన్సుఖ్ మాండవీయ మరి నియమితులయ్యారనమాట. ఇప్పటి వరకు ఆయన బాధ్యతలు మరి నిర్వర్తించినటువంటి అనురాగ్ ఠాకూర్ స్థానంలో మరి 52 ఏళ్ల మాండవీయకు అవకాశం అయితే దక్కిందనమాట. అంతే, అంటే ఇంత ముందుకు ఆయన ఉండే ఇప్పుడు ఈయన వచ్చారనమాట. ఈ నెక్స్ట్ చూసినట్లయితే నేడు ఎడ్సెట్ ఫలితాలు విడుదల కానున్నాయన్నమాట. ఎడ్సెట్ ఎంట్రన్స్ ఎవరు రాశారో వాళ్ళకి ఈ రోజు ఫలితాలు ఇవ్వనున్నారు. మధ్యాహ్నం 3:30 ఫలితాలు అయితే విడుదల చేయనున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 3 నెలల్లో కుల గణన పూర్తి చేయాలి, తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలు అయితే నిర్వహించాలన్నట్టుగా మనకు మరి ప్రభుత్వం అయితే ఈ విధంగా కసరత్తు అయితే చేస్తా ఉన్నది. నెక్స్ట్ సౌర తుఫానును క్లిక్ అనిపించినటువంటి ఆదిత్య L1. Aditya L1 గురించి వార్తల్లో ఉన్నది చూసుకోండి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మొన్న group-1 లో కూడా అడిగారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించినటువంటి ఆదిత్య L1 వ్యోమనౌకలోని రెండు రిమోట్ సెన్సింగ్ పరికరాలు ఇటీవల ఒక సౌర తుఫానును తమ కెమెరాల్లో బంధించారనమాట. ఓకేనా? సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనకి ఈ రోజు రావడం జరిగింది. సో ఆదిత్య L1 అనగానే దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం 360 డిగ్రీస్ యాంగిల్లో మీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తేనే మనము ఎలాంటి బిట్ వచ్చినా కానీ మనకు దానికి సంబంధించినటువంటి మరి మన ఆన్సర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ 74% పెరిగినటువంటి group-1 హాజరు. సో AEE ఫలితాల వెల్లడికి కసరత్తు అయితే చేస్తురంట. AEE ఫలితాలు మనకు త్వరలోనే విడుదల కానున్నాయి అనమాట. రాష్ట్రంలో ఆదివారం జూన్ 9న జరిగిన group-1 preliminary పరీక్షకు రికార్డు స్థాయిలో హాజరైతే నమోదైంది. సో దానికి సంబంధించి మరి ఈసారి హాజరు శాతం పెరిగిందని రాశారు. త్వరలోనే మనకు ఈ యొక్క AEE ఫలితాల వెల్లడికి కసరత్తు అయితే చేస్తుందని చెప్పేసి చెప్పారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సినటువంటి మరి అంశం ఏమిటంటే ఇక్కడ చూడండి, ఎన్నికల కోడ్ ముగిసినందున నియామకాలు పూర్తి చేసేందుకు టీజీపీఎస్సీ కసరత్తు అయితే మరి ముమ్మరం చేసిందనమాట. ఇప్పటికే గ్రూప్ 4 మెరిట్ జాబితా వెల్లడించినటువంటి కమిషన్ త్వరలో ప్రభుత్వ విభాగాల్లో 1540 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టుల తుది ఫలితాలు ఇవ్వనుందనమాట. ఈ పోస్టులకు అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి కాగా త్వరలో ఎంపిక జాబితా వెల్లడించాలని చెప్పేసి భావిస్తుంది అనమాట. అలాగే ప్రభుత్వ విభాగాల్లో 833 అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టుల నియామక ప్రక్రియ ప్రారంభించనున్నదన్నమాట. సో అలాగే గ్రూప్ 4 ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయిన వెంటనే ఏఈ పోస్టుల పరిశీలన ప్రారంభించాలన్న ఆలోచనలో ఉందన్నమాట. మరి ఈ పోస్టులకు జనరల్ ర్యాంక్ జాబితా GRL ను కమిషన్ విడుదల చేసింది. 1:2 నిష్పత్తిలో మరి మెరిట్ జాబితా ప్రకటన చేసేందుకు సమాయత్తం అవుతుందన్నమాట. మరి గ్రూప్ 4 అయిపోగానే ఏఈ పోస్టులకు సంబంధించినటువంటి మరి ప్రక్రియ ప్రారంభించాలని చెప్పేసి అయితే ఇక్కడ ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి నియామకాలు పూర్తి చేసేందుకు టీజీపీఎస్సీ కసరత్తు ముమ్మరం అయితే చేసిందని చెప్పవచ్చు. మళ్లీ న్యాయస్థానాలకు టీచర్లు వెళ్తున్నారంట. దేనికోసం? తమకు అన్యాయం చేస్తూ భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పిస్తున్నారని కొందరు ఎస్జిటిలు సుప్రీంకోర్టులో మరి పిటిషన్ దాఖలు చేసినట్లు సమాచారం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టు లేకుండానే పదోన్నతులు ఇవ్వడం నిబంధనలకు విరుద్ధమని ప్రక్రియను ఆపాలని చెప్పేసి మరికొందరు మరి టీచర్లు హైకోర్టులో మరి పిటిషన్ దాఖలు చేసినట్లు తెలిసిందనమాట. ఇక అది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఎట్టకేలకు టీచర్ల సీనియారిటీ జాబితా, మల్టీ జోన్ 2 ఆశావాహుల్లో వీడిన ఉత్కంఠ, గెస్టెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి పొందుతున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు మరి ప్రమోషన్లకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఇక సహాయ మంత్రులు ఎంతమంది ఉన్నారు, మరి మంత్రులకు కేటాయించినటువంటి శాఖలు ఏమున్నాయి, ఇవి టెలిగ్రామ్ గ్రూప్ లో నేను మరి షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.